అందరికీ నమస్తే అండి. మీ కోళ్ళకు గురకొచ్చిందా? అయితే ఈ వీడియో మీకోసం. సాధారణంగా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఇంత పెద్ద దేహం ఉన్న మనకే జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వస్తూ ఉంటాయి. అలానే కోళ్లకు కూడాను వస్తూ ఉంటుంది. దాన్ని ఎలా మనం కనిపెట్టాలి అంటే, ఈ గురకొచ్చినప్పుడు కోళ్ళు ఎలా ఉంటాయంటే, ఉన్న కోళ్ళల్లో నుంచి ఆ కోడి దూరంగా ఉండడం, అలాగనే ఒకే చోట ముడుచుకొని ఉండడం, లైట్గా గురక సౌండ్ రావడం లాంటివి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. వీటిని మనం ముందుగానే గుర్తించి ఆ కోళ్లలో నుంచి ఈ కోడిని సపరేట్గా చేసి దూరంగా ఉంచడం వలన కొంతవరకు మిగిలిన కోళ్లను కూడాను మనం రక్షించవచ్చు. ఈ లక్షణాలు వచ్చినప్పుడు ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివంటే, ఉదయాన్నే కోళ్ల కడుపు చాలా తేలికగా ఉంటుంది కాబట్టి పొద్దు పొద్దున్నే ఇక్కడ నేను మీకు చూపిస్తున్న స్టాన్ సైక్లిన్, ఈ స్టాన్ సైక్లిన్ పౌడర్ అనేది ప్రతి చోట దొరుకుతూ ఉంటుంది. లేదు అనుకుంటే మన విలేజెస్లో వెటర్నరీ డాక్టర్స్ అని ఉంటారు, వాళ్ళ దగ్గర ఇది ఫ్రీగా దొరుకుతుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సప్లై చేస్తుంది కాబట్టి. లేదు అనుకుంటే మనం షాపులకి వెళ్ళి కూడాను తెచ్చుకోవచ్చు అనమాట. వీటితో పాటు చాలా పేర్లు ఉన్నాయి, బట్ మేము వాడేదైతే మాత్రం స్టాన్ సైక్లిన్ ఇదే వాడతాం అనమాట. ఈ పౌడర్ని పొద్దు పొద్దున్నే ఒక స్పూన్ పౌడర్ తీసుకొని మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఈ అన్నంలో కలిపేసి కోళ్ళ అన్నిటికీ కూడాను పెట్టేసామంటే గురక, చిన్న చిన్న రోగాల నుంచి వాటిని రక్షించుకోవచ్చు అనమాట. ఇది అన్నంలోనే వెయ్యాలా అని మీకు డౌట్ రావచ్చు, కరెక్టే. ఇది అన్నంలోనే కాకుండా నీళ్ళల్లో ఒక అర స్పూను, ఒక స్పూన్, లీటరు, 2 లీటర్లు నీళ్ళల్లో కూడా కలిపేసి ఒక చోట పెడితే అవి వచ్చి కొంచెం కొంచెం తాగుతూ ఉంటాయి అన్నమాట. అలా తాగడం వలన ఈ జబ్బు నుంచి బయట పడవేయచ్చు. వానాకాలం, చలికాలం, ఎండాకాలం ఇలాంటివి వాతావరణాలు మారే కొద్దీ ఇలాంటి జబ్బులు వస్తూనే ఉంటాయి. నేను చెప్పే మాట ఏంటంటే, ఇది నేను చెప్పే మాటనే కాదండి, వెటర్నరీ డాక్టర్స్ అందరూ చెప్పే మాట ఏంటంటే, ఈ పౌడర్ ఏదైతే ఉన్నదో వారానికి ఒకసారి ఇలా కంటిన్యూస్గా ఒక 3, 4, 5 వారాలు ఇవ్వగలిగితే, ఎప్పుడంటారు వాతావరణం మారినప్పుడల్లా ప్రతి 3 నుంచి 4 నెలలకి ఒకసారి కానీ మనం కానీ ఇవ్వగలిగామంటే ఈ చిన్న చిన్న జబ్బుల నుంచి మనం కోళ్ళని కాపాడుకోవచ్చు. కోళ్ళని కాపాడితేనే కదా మనకి లాభమైనా, వేరే వాళ్ళకి అమ్మడానికైనా, ఒకవేళ మనందరం ఆలోచించే విధంగా కోసుకొని తినడానికైనా, ఏదైనా కానీ కోళ్ళు బాగుంటేనే కదా. వీటిని మనం ఎంత త్వరగా గుర్తుపడతామో మన కోళ్ళు మనకి సేఫ్ జోన్లో ఉన్నట్లు. వీటిని కానీ మనం కానీ గుర్తుపట్టలేమంటే, అంటే ఈ కుక్కర్ రోగం వచ్చినప్పుడు గుర్తుపట్టలేదంటే మన ఇంట్లో ఉన్న అన్ని కోళ్ళకి, ఆ కోళ్ళ నుంచి మళ్ళీ వేరే కోళ్ళకి, అంటే ఊళ్ళో ఉన్న అన్ని కోళ్ళకి కూడాను వ్యాపించే ప్రమాదం చాలా స్పష్టంగా ఉందన్నమాట. ఈ కుక్కర్ రోగాన్ని ఎంత త్వరగా అయితే మనం గుర్తిస్తామో అంత త్వరగా మనం కోళ్ళని రక్షించవచ్చు. ఇది కానీ గమనించలేదంటే మన కోళ్ళని మన చేతితో మనమే చంపుకున్నట్లే. ఈ పౌడర్ మనం కొనేది కాదు, అలా అని చెప్పేసి మనం వేలకు వేలు ఖర్చు పెట్టేది కాదు. ఒకవేళ మనం కొన్నామే అనుకోండి, ఎంతండి, 50 రూపాయల నుంచి 100 రూపాయలు అవుతుంది. ఒక 50-100 రూపాయల నుంచి ఒక కోడిని మనం కొనుక్కోవాలంటే 500 నుంచి 1000 రూపాయలు అవుతుంది. మనం 50 రూపాయలు మనం పెట్టి మనం కోడిని రక్షించుకోవడం ఈజీయా? ఆ వచ్చిన జబ్బుని మనం కనిపెట్టలేక 500 నుంచి 1000 రూపాయల కోడిని చంపుకోవడం ఈజీయా? మీరే ఆలోచించు. దయచేసి ప్రతి ఒక్కరూ కోళ్ళని పెంచుకోవడం చాలా మందికి ఇష్టమే, కానీ ఆ కోళ్ళని ఎలా రక్షించుకోవాలనే దాని మీద చాలా మందికి అవగాహన లేకపోవచ్చు అనేది నా అభిప్రాయం. అంతే తప్ప ఈ వీడియో చెప్పిన సారాంశం మీకు తెలియదని కాదు, అట్లని చెప్పేసేసి మీకు ఇంకా తెలుసని కాదు. నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు కానీ తెలుసిందనుకోండి, వేరే వాళ్ళకి చెప్పండి. ఇందులో ఈ వీడియోలో చెప్పిన సారాంశం మీకు కానీ తెలియలేదు అనుకోండి, ఈ వీడియోని కోళ్ళు పెంచుకునే వాళ్ళకి, కోళ్ళు పెంచే వాళ్ళకి, ఆల్రెడీ కోళ్ళు పెంచుతూ నష్టపోతున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో సారాంశం ఇదే, ఇంతకు మించి ఏమీ లేదండి. దయచేసి ఈ వీడియోలో ఉన్న సారాంశాన్ని 10 మందికి మీరు షేర్ చేస్తారనే మా కృష్ణవేణి అనే ఛానల్ చిన్న ప్రయత్నం. కోళ్ళకి ఈ కుక్కర్ రోగం వచ్చినప్పుడు ఈ కోళ్ళు అసలు నడవలేవండి. ఎందుకు నడవలేవంటే వీటి కాళ్ళు చాలా తేలికైపోవడము, అంటే తేలికంటే నడవలేని పరిస్థితి అవడం. అలాగనే మనకి కీళ్ళవాతం, కాళ్ళు నొప్పులు వస్తే మనం ఎలాగైతే నడవలేకుండా అలానే ఉంటామో, అంటే ఒకే చోట ఉంటామో, అలాగని ఈ కోళ్ళకు కూడాను కుక్కెర రోగం మరి వచ్చినప్పుడు ఇవి చాలా దూరం నడవలేవండి, ఒకే చోట ఉంటాయి. వీటిని మనం ఈజీగా గుర్తుపట్టచ్చు అనమాట. అంటే ఈ కొక్కెర రోగం వచ్చినప్పుడు కోళ్ళని చాలా మనం ఈజీగా మనం కానీ గుర్తుపట్టామంటే ఈ జబ్బు నుంచి మనం ఈ కోళ్ళని త్వరగా బయటపడేయచ్చు అనమాట. కోళ్ళు పెంచే వాళ్ళకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చామని మేము అనుకుంటున్నామండి. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి సరికొత్త వీడియోల కోసం మన ఛానల్ని ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మేము ఆశిస్తున్నామండి. మళ్ళీ ఇలాంటి సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు.